Rama rice and general stores Andhra Pradesh అంతటా మీ నమ్మకమైన రైస్ సరఫరాదారు. మీకు మంచి నాణ్యతతో అతి తక్కువ ధరలో రైస్ కావాలా? అయితే Rama rice and general stores రాజమహేంద్రవరంలో మీకోసం సిద్ధంగా ఉంది. మీ ఇల్లు వదిలిపెట్టకుండా మీరు ఆన్లైన్లోనే బిల్లు పొందిన తరువాత మీ ఇంటికి క్యాష్ ఆన్ డెలివరీ కార్డ్ ద్వారా రైస్ అందుతుంది. ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో మీకు కావలసినంత రైస్ సరఫరా చేస్తాము. మాకు ఎందుకు ఎంపిక చేయాలి? నాణ్యమైన రైస్ అందుబాటులో ఉండే ధరలలో, ఎక్కడైనా డెలివరీ సౌకర్యం, ఆన్లైన్ బిల్లు సౌకర్యం, మీ సౌకర్యం కోసం క్యాష్ ఆన్ డెలివరీ. ఇప్పుడే ఆర్డర్ చేయండి. మీ ఆర్డర్ను మా వద్ద బుక్ చేసుకోండి. మేము మీ ఇంటికే సరఫరా చేస్తాము. మరింత సమాచారం కోసం రామా రైస్ అండ్ జనరల్ స్టోర్స్ను సంప్రదించండి. WhatsApp only 9986745636.